వర్షాకాలం వచ్చిందంటే ఆంధ్రప్రదేశ్లోని కర్నూలు జిల్లాలో వజ్రాల వేట మొదలవుతుంది. రైతులు, రైతు కూలీలే కాకుండా ఇతరులు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు పొలాల్లో వజ్రాల కోసం అన్వేషిస్తూ ఉంటారని మనకు తెలిసిన విషయమే. ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే కాదు, ఈ వజ్రాల అన్వేషణ అమెరికాలోనూ ఉంది. మన దేశంలో పొలాల్లో వజ్రాల కోసం వెతుకుతుంటే అమెరికాలో ఓ పార్కులో వజ్రాల కోసం అన్వేషిస్తారు. చాలా మందికి ఆ పార్కులో వజ్రాలు దొరికిన దాఖలాలున్నాయి. తాజాగా ఓ మహిళకు విలువైన వజ్రం దొరికింది. దాంతో ఆ మహిళ ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. అమెరికాలో వజ్రాల వేటకు ప్రసిద్ధి చెందిన అర్కన్సాస్ స్టేట్ పార్క్లో మిషర్ ఫాక్స్ అనే మహిళకు అదృష్టం వరించింది. రెండు క్యారెట్ల తెల్లటి వజ్రం ఆమె కాలికి తగిలింది. దీని విలువ ఇరవై ఏడు వేల డాలర్లు, అంటే సుమారు ఇరవై నాలుగు లక్షలు ఉండొచ్చని అంచనా. దీంతో ఆమె ఆనందానికి అవధుల్లేవు. ఆ వజ్రంతో తన నిశ్చితార్థం కోసం ఉంగరం చేయించుకుంటానని మిషర్ తెలిపింది. ముప్పై ఏడు ఎకరాల విస్తీర్ణమున్న ఈ పార్కులో రోజుకు పదిహేను డాలర్లు చెల్లించి ఎవరైనా వజ్రాలు అన్వేషించొచ్చు. ఈ ఏడాది ఇప్పటి వరకు ఇక్కడ మూడు వందల యాభైకి పైగా వజ్రాలు దొరకగా ఇది మూడో అతిపెద్ద వజ్రం కావడం విశేషం.